నారాయణ, అన్న, ఇట్లా ముందటికి రా. అరే, वो झाड़ू निकालो. దా బాపు. కమిషనర్ గారు, ఇట్లా రండి. దా, సీనా.
అన్న, ఇటు చూడండి అన్న.
ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు. కాటన్ ముద్దు.
కాటన్ ముద్దు. తీసేస్తే పంట. కాటన్ ముద్దు. కాటన్ ముద్దు. ప్రకృతి వనం.
స్లోగన్స్ ఇవ్వండి. పచ్చదనం, పచ్చదనం.
తీసేస్తే పంట.
చెత్త ఉంటే పెంట. తీసేస్తే పంట.
మళ్ళీ నువ్వు చూసుకో కదా.
కమిషనర్ గారు ఇట్లా.
ఇంత దూరం ఉంటే వాయిస్ వస్తుందా?
స్లోగన్స్ ఇవ్వండి. స్లోగన్స్ ఇవ్వండి.
ప్లాస్టిక్ వద్దు. కాటన్ ముద్దు. ప్లాస్టిక్ వద్దు.
రఘురామ్ సార్.
పచ్చదనం, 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 పచ్చదనం. ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు. ప్లాస్టిక్ వద్దు.
ఈ రోజు నుంచి తెలంగాణ రాష్ట్రంలో స్వచ్ఛదనం-పచ్చదనం అనే కార్యక్రమం మొదలుపెట్టడం జరిగింది. 5 రోజులు ఈ కార్యక్రమం నడుస్తుంది. ప్రతిరోజు ఒక కార్యక్రమాన్ని తీసుకొని ఏ రకంగా స్వచ్ఛతని పెంచాలి, పచ్చదనాన్ని మనం పెంచాలి అనే దాని మీద, అదే రకంగా పరిసరాల్ని శుభ్రపరచడం, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించడం, ఇవన్నీ చేస్తే గ్రామాలు కానీ పట్టణాలు కానీ అన్నీ కూడా స్వచ్ఛత పెంపొందడానికి మంచి మూల కారణం అవుతుంది. గతంలో కూడా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. మేము కూడా గత ప్రభుత్వంలో కూడా స్వచ్ఛ భారత్ కింద రోడ్లు పరిశుభ్రత కానీ, ఎక్కడన్నా కాలనీలో చెట్లు మొలిస్తే ఆ యొక్క కార్యక్రమాల్లో కూడా పాల్గొనడం జరిగింది. ఆర్మూర్ పట్టణంలో జర్నలిస్ట్ కాలనీ కానీ ఇంకా కొన్ని కాలనీ సభ్యులు ప్రతిరోజు ప్రతి వారం ఒకరోజు స్వచ్ఛత మీద కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నారు. వారికి కూడా మా తరపున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. అదే రకంగా ఆ కార్యక్రమం ఎట్లయితే ఒక కాలనీ వాసులు నిర్వహిస్తున్నారో అన్ని కాలనీలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని పరిశుభ్రంగా ఉంచుకోవాలా. నీళ్లు కానీ ఎక్కడన్నా డ్రైనేజ్ కానీ నిలబడే పరిస్థితి ఉండకుండా మనం చూసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. మేము కూడా ప్రభుత్వంతో ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడడం జరిగింది. డ్రైనేజ్ వ్యవస్థ కొంత ఇబ్బందికరంగా ఉంది. గత ప్రభుత్వంలో డ్రైనేజ్ వ్యవస్థని ఆర్మూర్లో ఎక్కువ చేయకపోవడం వలన ఈ యొక్క శుభ్రతని చాలా ఘోరంగా ఉంది కనుక మేము ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడినాం. ప్రతి వార్డులో డ్రైనేజ్ని అభివృద్ధి చేయడానికి కొన్ని నిధులు కూడా అడిగినాం. తప్పకుండా కొన్ని రోజుల్లో మనకి నిధులు కూడా సమకూరుస్తామని చెప్పి కూడా ముఖ్యమంత్రి గారు కానీ మాకు జిల్లా సీనియర్ ఎమ్మెల్యే మా నాయకులు సుదర్శన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో ఈ 5 రోజులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో యూత్ సభ్యులు కానీ, కాంగ్రెస్ నాయకులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మీ యొక్క కాలనీ పరిసర ప్రాంతాలని కూడా అన్ని రకాలుగా శుభ్రపరచుకోవాలని, పచ్చదనాన్ని పెంచాల్సిందిగా ప్రతి ఒక్కరిని కూడా కోరుతున్నాం. జై
అమ్మ మీరు ముందుకు రండి.
ప్రకృతి వనం, ప్రకృతి వనం, ప్రకృతి వనం.
కమిషనర్ గారు
సార్ ఒక్కసారి చూడండి.
మెల్లగా.
ఈ డబ్బాలు ఏరి.
గౌరవ చైర్పర్సన్ గారు, కౌన్సిలర్ గారు, ఇంకా కమిషనర్ గారు, నా ప్రజాప్రతినిధులు, ఎస్ఎస్జి మెంబర్స్కి అందరికీ నమస్కారం. ఈరోజు ఆర్మూర్ మున్సిపాలిటీలో ప్రభుత్వం ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం swachhadanampachhadanam కార్యక్రమం భాగంగా మనం ఇంటి ఇంటికి ఒక ప్లాన్ మొక్కలు ఇస్తున్నాము. ఈ కార్యక్రమం భాగంగా ఈ 5 రోజులు పారిశుద్ధత సంబంధించి, క్లీనింగ్ సంబంధించి, శానిటేషన్ సంబంధించి డే వైజ్ ప్రోగ్రామ్ తయారు చేయడం జరిగింది. దాంట్లో drainage cleaning, street cleaning, institutions cleaning, schools కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, ఇక్కడ ఇవన్నీ హాస్పిటల్స్ కానీ క్లీనింగ్ కూడా ఉంటుంది. తర్వాత ఒక డే ఫ్రైడేకి ఒక డ్రై డే ఫ్రైడే కూడా ఉంటుంది. డ్రై డే ఫ్రైడే అంటే ఆ రోజు మనం ప్రతి వార్డ్స్లో, ఆర్మూర్ మున్సిపాలిటీ ప్రతి వార్డ్లో, ప్రతి ఇంటిలో ఒక ఏమైనా స్టాగ్నెంట్ వాటర్ ఉంటే అది కూడా మనం రిమూవ్ చేస్తాము. With the support of the public representatives and మన మున్సిపల్ ఆఫీషియల్ సపోర్ట్తో అది పని చేస్తాము. దాంతోపాటు సెగ్రిగేషన్ సంబంధించి ఇప్పుడు అవగాహన కూడా ఇవ్వడం జరిగింది. ఈరోజు మనం తడి చెత్త, పొడి చెత్త, dry waste, wet waste సంబంధించి ఇక్కడ ఉన్న పౌరులకి, సిటిజన్స్కి, జనాలకి కూడా అవగాహన ఇవ్వడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ Street dog menace, stray dogs menace, కుక్కలు సమస్య చాలా పెరుగుతున్నది. సో ఈ భాగంగా ఈ సర్వే కూడా మనం చేస్తాము ఈసారి. ఈ 5 డేస్, 5 రోజులు స్ట్రీట్ డాగ్స్ అంటే మన ABC center, animal birth control center కూడా వెంటనే మేము ఏర్పాటు చేస్తాము. ఇక్కడ నిజామాబాద్ జిల్లాలో మన నిజామాబాద్ కార్పొరేషన్ టౌన్లో ఒక already ABC animal birth control center ఉంటుంది. అట్లాగే ఇక్కడ ఆర్మూర్ మున్సిపాలిటీలో కూడా మనం వెంటనే ఏర్పాటు చేస్తాము. సో నాకు నా తరఫున ఒకటే ఒక విజ్ఞప్తి ఉంది, ఎక్కువ సంఖ్యలో పార్టిసిపేషన్ ఉండాలి. ఇది కేవలం ప్రభుత్వం ప్రోగ్రామ్ కాదు. ఎక్కువ సంఖ్యలో జనాలు వస్తే, ప్రజలు వస్తే ప్రోగ్రామ్ ఖచ్చితంగా 101% విజయవంతమైన పూర్తి అవుతుంది. Thank you.
ఇది పర్ఫెక్ట్ ఉంది, ఇది పర్ఫెక్ట్ ఉంది, ఇది కూడా వచ్చింది.